హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు ఆ అమ్మ కథ కొంచెం తెలుసుకుందాం. ఒకానొక కాలంలో ఒక చిన్న గ్రామంలో పచ్చని పొలాలు, పిల్లలెంతో సరదాగా ఆడుకుండేవాళ్ళు. చాలా కోలాహలంగా ఉండేది. కానీ ఒక్కసారిగా మొత్తం ఆ గ్రామంలో విపత్తు వచ్చింది. చాలా బాధపడుతూ ఉండేవాళ్ళు ప్రజలు, పిల్లలు అంతా చాలా బాధపడుతుండేవాళ్ళు. దేవతలు ఆందోళన చెందారు. అంతేకాదు, భూదేవి బాధపడుతూ శ్రీ మహావిష్ణువును ప్రార్థించడం మొదలుపెట్టింది. దాంతో మిగతా దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని ప్రార్థించడం సాగారు. శ్రీ మహావిష్ణువు పందిముఖంతో ఒక అవతారం తీసుకున్నారు. అదే వరాహ అవతారం. ఆయన భూమాతను తిమ్మిరిలో నుంచి పైకి ఎత్తి రక్షించాడు. విష్ణువు యొక్క ఆ శక్తి నుండి ఓ దేవత రూపం బయటపడింది. ఆమె ముఖం పందివలే, చేతిలో ఆయుధాలు. ఆమె పేరే వారాహి తల్లి. ఇప్పుడు మనం ఎంతగానో పూజించే మన వారాహి తల్లి. ఆమె రూపం భయంకరంగా ఉంటుంది, కానీ ఆమె హృదయం మాత్రం మాతృత్వంలో నిండి ఉంటుంది. మన అమ్మవారు శత్రువులకు భయంకరమైన రూపంలో దా చూపిస్తుంది. అదే భక్తులకు చాలా శాంతి స్వరూపిణిగా ఉంటుంది. అలా ఒక గ్రామంలో ఒక మహిళ గర్భవతితో భయంతో జీవిస్తూ ఉంది. ఒకరోజు అమ్మవారి దగ్గర దీపం పెట్టి, తల్లి నన్ను ఆశీర్వదించు, నాకు సుఖంగా ఒక బిడ్డను జన్మనించడానికి నన్ను ఆశీర్వదించండి, అంతా మీదే దయ అని వేడుకోసాగింది. ఇంతలో వారాహి తల్లి ఆశీస్సులతో ఆమె సుఖంగా బిడ్డకు జన్మనించింది. ఆమె శత్రువు మారిపోయాడు. గ్రామంలో మళ్ళీ శా శాంతి నెలకొలింది. ఆ దినం నుండి ప్రతి అమావాస్య రాత్రి గ్రామంలో దీపారాధనలు జరిగేవి. వారాహి అమ్మవారిని ఎప్పుడైనా మనం రాత్రులే పూజ చేసుకోవాలి. మనకి చాలా అరుదుగా అమ్మవారి గుడి కనిపిస్తూ ఉంటుంది. అక్కడ కూడా ఉదయం పూజించరు, కేవలం రాత్రి మాత్రం పూజిస్తారు. అమ్మవారికి కందదీపం మహాప్రీతికరం. వీలుంటే అమ్మవారి దగ్గర కందదీపం పెట్టి మీ కోరికలను అమ్మవారి దగ్గర చెప్పుకోండి, తప్పక తీరుస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.